నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. కదిరి మండలం కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో శ్రీరాముడి భక్తులు నేడు అయోధ్యరామ అక్షింతలను గ్రామంలోని గడప గడపకు తిరుగుతూ భక్తి శ్రద్ధలతో శ్రీరాముని అక్షింతలను స్థానిక ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు శ్రీరాముడి నామ జపంతో భజనలు చేస్తూ వీధి వీధిన జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ భక్తులకి అక్షింతలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ భక్తులైన బి ఈశ్వరయ్య, అంజినప్ప, పవన్ కుమార్, గంగాధర, రవి, సీనా, వెంకటనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! రామ లక్ష్మణ జానకి! రామ లక్ష్మణ జానకి! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఏయ్, నిలబడండి రొంచేపు నిలబడు. చిన్నగా రండి, చిన్నగా రండి, చిన్నగా రండి.